ఐ పోలవరం మండలం ఎమ్మార్పీఎస్ అధ్యక్షులుగా సవరపు వెంకట్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఐ పోలవరం మండలం కొమరగిరిలో ఎమ్మార్పీఎస్ మండల నూతన కార్యవర్గం ఎన్నిక కార్యక్రమం జిల్లా ఇన్ఛార్జ్ డాక్టర్ మధు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా టీ కొత్తపల్లి అడవిపేట గ్రామానికి చెందిన ఎమ్మార్పీఎస్ సీనియర్ కార్యకర్త సవరపు వెంకట్ని ఐ పోలవరం మండల ఎమ్మార్పీఎస్ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అదేవిధంగా ఉపాధ్యక్షులుగా నేదునూరి హరి, కొమ్మనపల్లి సత్య, వర్కింగ్ ప్రెసిడెంటు కొమ్మనపల్లి చిన్న, ప్రధాన కార్యదర్శి ముమ్మిడివరం మన్యం, సౌరభ్ షరీఫు, లంకా రాజు, ఉందుర్తి నానిబాబు, లంకా వెంకట్లను ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. నూతనంగా ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షులుగా ఎన్నికైన వెంకట్ని ఐ పోలవరం మండల ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోఆర్డినేటర్ దానసూరి మాదిగ, జిల్లా అధ్యక్షులు సవరపు భైరవమూర్తి, మండల ఎమ్మార్పీఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాదిగల ఐక్యత, ఐ పోలవరం మండల మాదిగల ఐక్యత, జై మాదిగ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇన్ఛార్జిని, నాతో పాటు తమ్ముడు దాన్సూరి కో ఇన్ఛార్జు, మరి జిల్లా అధ్యక్షులు సౌరపు భైరవమూర్తి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఐ పోలవరం మండలానికి సంబంధించి నూతన నాయకత్వాన్ని, మండల నాయకత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా మన సవరపు వెంకట్ గారిని ఎమ్మార్పీఎస్ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా మిగతా కమిటీని కూడా ఉపాధ్యక్షుడు, వర్కింగ్ ప్రెసిడెంట్, అధికార ప్రతినిధి, ప్రధాన కార్యదర్శి, ఇతర వర్గ కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఎంఎస్పి కమిటీని కూడా నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. మరి తమ్ముడు ఎంఎస్పి మండలాధ్యక్షులుగా విక్రమ్ గారిని విక్రమ్ గారిని మరి అదేవిధంగా వాళ్ళ కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. తర్వాత ఎంఎస్ఎఫ్ కమిటీని కూడా ప్రత్యేకంగా మరి చదువుకున్నటువంటి విద్యార్థుల్ని మండలాధ్యక్షుడిగా వీధి భావిని మండలాధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. మిగతా కార్యవర్గాన్ని కూడా ఎన్నుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రేపు జరగబోయేటువంటి కార్యక్రమాలు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క నాయకత్వంలో మరి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి మాకు ఇక్కడ ఆర్డర్స్ వేశారు. దాని ప్రకారంగా మేము ప్రతి మండలము, గ్రామాలు తిరుగుతూ కమిటీలు వేసుకుంటూ రేపు జూలై ఏడవ తేదీన మరి ఆవిర్భావ దినోత్సవం, ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడానికి ఈ కమిటీ అన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. గ్రామ గ్రామాన జెండాలు ఎగరవేయాల్సిన బాధ్యత మరి మండల నాయకత్వం, గ్రామ నాయకత్వం మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. అట్లాగే మరి గ్రామంలో ఉన్నటువంటి గ్రామం కానీ, మండలం కానీ, నియోజకవర్గం కానీ, జిల్లాలో కానీ ఎన్నికైనటువంటి నాయకత్వం, నూతన నాయకత్వం అంతా కూడా మరి ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి సీనియర్ నాయకులందరినీ కలిసి ప్రత్యేకంగా వాళ్ళని ఆహ్వానించి మరి ఏడవ తేదీన జెండా ఎగరవేసిన తర్వాత వాళ్ళకు గౌరవంగా ఒక శాలువా కప్పి పూలహారం వేసి గౌరవించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అట్లాగే మన కులంతో పాటు కులంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు మిగతా వర్గాలన్నీ కూడా మనకు ఆర్థికంగా సహాయం చేసినాయి కనుక వారితో పాటు ఇతర కులాలు, ఇతర మతాలు, ఇతర వర్గాలు, మరి అదేవిధంగా ఇతర పార్టీల్లో ఉన్నటువంటి మన అందరినీ కూడా మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది కనుక ఈ యొక్క నూతన కమిటీ వాళ్ళందరినీ ఆహ్వానించుకొని సహపంక్తి భోజనాలు చేసి మరి అక్కడ కేక్ కట్ చేసి మరి అదేవిధంగా మనకు సహపంక్తి భోజనాల్లో మరి కృష్ణమాదిగ గారు చెప్పినటువంటి విధానాల్ని, కృష్ణమాదిగ గారు తీసుకొచ్చినటువంటి వర్గీకరణను, అదేవిధంగా సమాజం కోసం చేసినటువంటి మరి పోరాట ఫలితాలను మరి అన్ని రకాలుగా మరి చెప్పి ఆ తర్వాత ఈ యొక్క ఎమ్మార్పీఎస్ మాదిగా మాదిగా మాదిగ ఉపకులాలకే కాకోకుండా సమాజంలో ఉండబడే అన్ని పేద వర్గాల కోసం మరి వెన్నంటూ ఉంటామని చెప్పి ఆ యొక్క సమసమాజ స్థాపన కోసం మనం వెన్నంటూ ఉంటామని చెప్పి మరి తెలియజేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై మాదిగా, జై మంద.